పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని పెంటపాడు డీఆర్జే ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో డిసెంబర్ తొమ్మిది తేదీన జరిగిన ప్రత్యేక కార్యక్రమం విద్యార్థుల్లో ఉత్తేజాన్ని నింపింది. స్టార్టప్ ప్రపంచంలో వేగంగా ఎదుగుతున్న స్టిక్ బుక్ యాప్పై అవగాహన కల్పించేందుకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు మరియు విద్యావేత్తలు పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతిభ ఉన్న విద్యార్థులకు క్యాంపస్ స్థాయిలోనే ప్లేస్మెంట్ అవకాశాలు భారీగా పెరుగుతున్నాయని తెలిపారు. స్టిక్ బుక్ లాంటి అప్లికేషన్లు భవిష్యత్లో విద్యార్థులకు మేలు చేసే వేదికలుగా మారనున్నాయని అభిప్రాయపడ్డారు. ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ చిన్న గ్రామం నుంచి వచ్చి నేటి రోజుల్లో స్టిక్ బుక్ సీఈఓగా ఎదిగిన అనిల్ కుమార్ విజయం నిజంగా ప్రతి యువకుడికి ప్రేరణ అని అన్నారు. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి పట్టుదలతో ఎదిగితే మన గ్రామాల నుంచి కూడా ప్రపంచ స్థాయిలో రాణించవచ్చు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన విద్యార్థులు కూడా స్టిక్ బుక్ యాప్ తమకు అందిస్తున్న అవకాశాలు, ఫీచర్ల గురించి స్పందించారు. సరికొత్త ఆలోచనలతో ముందుకు వచ్చే వారికి ప్రభుత్వం మరియు విద్యాసంస్థలు అందిస్తున్న సహకారం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. విద్యా అవకాశాలు మరియు సృజనాత్మకత కలిసొస్తే గ్రామాలు మారతాయని, భవిష్యత్తు మారుతుంది అన్న సందేశాన్ని ఈ కార్యక్రమం మరోసారి స్పష్టం చేశారు.
ఈరోజు అనిల్ కుమార్ జూపల్లి గారు మన ప్రాంతంలో చదివి ఎంతో ఎత్తు ఎదిగిన ఇవాళ సీఈఓ లెవెల్లో, స్టిక్ బుక్ సీఈఓ లెవెల్లో అమెరికాలో ఉంటూ మన మన ప్రాంతానికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం, నన్ను వేదికగా అందించినటువంటి పెద్దలు మరి మోహన్ రావు గారు, రామకృష్ణ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన ఎంఈఓ గారు, హనుమాన్ గారు, సార్ రాజేష్ గారు, సార్ రామాంజనేయులు గారు, ఇంకా గురువులు అందరూ చాలా మంది ఉన్నారు. ఈ సమావేశానికి విచ్చేసినట్టు మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఒక ఫేస్బుక్ అనేది వచ్చినప్పుడు అది చాలా మందికి తెలియదు. మరి ఇవాళ ఈ స్టిక్ బుక్ కూడా అంతే, దాన్ని మనం కూడా ప్రమోట్ చేసి పది మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసి నా వంతు నేను ఏం సాయం చేయగలను చెప్పమని నేను నా దగ్గరికి వచ్చినప్పుడు నిజంగా నేను ఈ ప్రోగ్రామ్ తప్పకుండా రావాలి. ఎందుకంటే ఇది భవిష్యత్తులో పిల్లలకు ఉపయోగపడే కార్యక్రమం చేసినటువంటి ఎవరినైనా సరే మనం ఎంకరేజ్ చేయాలి, ఆహ్వానించాలి, మర్యాద చేయాలి అనేది నా ఉద్దేశం. మరి ఖచ్చితంగా ఆయన వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మేము రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని తెచ్చుకోవాల్సింది పోయి మీరు మమ్మల్ని వచ్చి మమ్మల్ని పిలిచారంటే మరి అది చాలా మీ మీ యొక్క గొప్ప విధానానికి నిదర్శనం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరేం ఆశించి రాలేదు ఇక్కడికి. మన ప్రాంతంలో చదువుకున్న విద్యార్థులకి ఏదో ఒకటి చెయ్యాలి మనం. ఈ యాప్ని ప్రమోట్ చేసి దీని ద్వారా అందరినీ ఒక ప్రపంచ దేశాలన్నీ కలపాలనే ఉద్దేశంతో అన్ని దేశాల్లోనూ మీరు ఈ స్టిక్ బుక్ ని ప్రారంభించి ఇండియాలో కూడా దీన్ని ప్రాబల్యాన్ని చాటి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఎంప్లాయీస్ ని మీకు ఉద్యోగాలు ఇవ్వాలి, కంపెనీ పెట్టాలి అనేది చాలా గొప్ప మనసుతో మీరు చేసిన ఈ కార్యక్రమానికి ఎప్పుడూ మా అండదండలు కాదు, మేము మీతో ఉంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
లోని విద్యాజ్యోతి స్కూల్లో చదువుకున్నారు. ఆ ప్రిన్సిపల్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. శ్రీ శ్రీ సిహెచ్ నాగేశ్వరరావు గారు వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నారు.
ప్లాట్ఫామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ పిల్లలందరికీ అంటే వాలీబాల్ ఆడేవాడు ఉంటారు, క్రికెట్ ఆడేవాడు ఉంటారు, అందరూ అందరూ చాలా రకరకాల విద్యల్లో ప్రావీణ్యులు ఉంటారు. వాళ్ళందరికీ ఇది ఒక స్టిక్ బుక్ అంటే మీనింగ్ ఏంటి అంటే మీ టాలెంట్ మీ టాలెంట్ ని మా మా ప్లాట్ఫామ్ మీద చూపించగలిగితే మిమ్మల్ని ఒలింపిక్ స్థాయికి తీసుకెళ్లాలనేది ఈ స్టిక్ బుక్ ఒక మెయిన్ ఉద్దేశం. అది అది మేము చేసేదన్నమాట. ఎంతో మంది చాలా మంది చదువు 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 చదువుతున్నారు తప్ప ఎంతో చదువుతూ అంటే ఒక చదువు అనేది జీవితంలో ఒక చిన్న పార్ట్ ఆఫ్ the life అని చెప్పబోతున్నాను నేను. చదువే జీవితం కాదు, చదువు అనేది ఒక చిన్న పార్ట్ ఆఫ్ the life. తినటం ఒక పార్ట్ ఆఫ్ the life, ఆడుకోవటం ఒక part of the life. So అంటే చాలా మంది పిల్లల్లో చాలా మంది గొప్ప స్కల్ప్టర్స్ ఉంటారు, రైటర్స్ ఉంటారు, అలాగే కుక్ చేసేవాళ్ళు ఉంటారు, అలాగే చాలా మంది ఒక చిన్న చేప పిల్లల్ని ఆ చెట్టు ఎక్కమంటాం ఎంత తప్పు, అలాగే గొప్ప గొప్ప మనస్తత్వాలు ఉన్న పిల్లలు అందరూ చాలా డిఫరెంట్ అండి. అందరూ చదవాలని మాత్రం కోరుకోకండి. ఒకళ్ళు చదువుతారు, ఒకళ్ళు ఆడతారు, ఒకళ్ళు పాడతారు, ఒకళ్ళు రాస్తారు, ఒకళ్ళు బొమ్మలు గీస్తారు, అన్ని గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు మన చుట్టూ. ఈ ఈ పిల్లల గురించి అంటే ఇంకా ఫార్టీ దాటిన తర్వాత మనకి అటువంటి దృక్పథాలు ఉండవు కాబట్టి, అంటే ఇంకా ఇంకా టాలెంట్ అనేది మనం ఇంకా ఎక్స్పోజ్ చేయలేము కాబట్టి, సో ఈ పిల్లల్లో ఉన్న గ్రేట్ టాలెంట్ ని బయటికి తీసుకురావడం కోసం ఈ స్టిక్ బుక్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ తయారు చేసాం. అది ఫస్ట్ ఉద్దేశం. రెండో ఉద్దేశం ఏంటంటే చిన్న పిల్లలకి సేఫెస్ట్ ప్లాట్ఫామ్ లేదు. అంటే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ పేర్లు చెప్పడం ఎందుకు కానీ ఈ social media is not a secured platform for kids. చిన్న పిల్లలకి ఇలాంటి ప్లాట్ఫామ్ సెక్యూర్డ్ కానే కావు. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే మా ప్లాట్ఫామ్ లో ఈ రోజు పుట్టిన పిల్లడు కూడా వాడి యొక్క చిన్న పిల్లోడి దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు అండి. మా మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ప్రతి టాలెంటెడ్ పర్సన్ ఏ చిన్న గ్రామంలో ఉన్నా వాణ్ణి ఆ వాడి టాలెంట్ ని ప్రపంచ స్థాయికి మేము చూపించాలి అనేది మా ఉద్దేశం.
వారు ఆ యొక్క శీలత సారథ్య బాధ్యతలు దృశ్యాలు అని కప్పి తన ఉన్నారు.
కూడా సేవా కార్యక్రమం అలాగే టెక్నాలజీని కూడా అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అనిల్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న డిఓ గారికి, ఎంఈఓలకి, అలాగే పెద్దలకి, ఇక్కడ ఉన్న గురువులకి, అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులను తెలియజేసుకుంటున్నాం. అంటే నాకు ఆయనతో చూడటం కూడా నేను ఇదే, నాకు పరిచయం తక్కువ. యాక్చువల్గా వాళ్ళ ఫాదర్ దగ్గర నేను ఆ రోజున మేము ఎలక్షన్ ముందు కూడా వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అక్కడి నుంచి కూడా చేసి మీరు చాలా విన్ అవుతారు, మీరు అన్ని మంచి కార్యక్రమాలు చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, మీ వెంట నేను కూడా ఉంటాను, మీరు ఏది చెప్తే మనం అన్ని కూడా సహాయ కార్యక్రమాలు చేస్తామని ఆ రోజున ఫోన్లో కూడా మాట్లాడటం జరిగింది.
గౌరవ శ్రీ ఈ నుంచి మార్చి నెలలో రిటైర్ కాబోతున్నారు. అయితే వారి రిటైర్మెంట్ కి అనిల్ గారు ఇక్కడ ఉండరు కనుక నేను ఉండగానే వారికి సత్కారం చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ సన్మానాన్ని ఏర్పాటు చేశారు. మరి.
పూలను రాజేష్ గారు,
అందరూ కూడా దయచేసి విద్వాన గంధర్వాన పరిశీలిస్తూ అమ్మవారి తులుతూగాలని మా అనిల్ గారి సువర్ణ హస్తాలతో
ఉపాధ్యాయుల వారు వారి సేవ.
ప్రేమ, అభిమానం, ఆప్యాయత, మమకారం, అనురాగాలతో పిల్లలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దు ఎంతో విశేషం. లలితా సహస్రంలో ఓ మల్లిక మా మల్లిక మేడం గారు ఎప్పుడు ప్రదోభ్యోనం పరిశీలిస్తూ ఓంకార దేవా మహాదేవతోభ్యోనం పరిశీలిస్తూ మరి మా కళ్యాణ్.
తప్పకుండా ఈరోజు మంచి యాంకరింగ్ చేసినందుకు పంతులు గారికి, మా శ్రేయోభిలాషులకి, స్టిక్ బుక్ యొక్క లోగోని ఇంత వివరంగా వివరించినందుకు సార్కి చాలా కృతజ్ఞతలు.